రాత్రికాలపు ప్రార్థన. మహాపరిశుద్ధుడు అయిన మా తండ్రి, మిక్కిలిగా ప్రేమిస్తున్న రాజా, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు నాయన. నాయన కృపాసత్య సంపూర్ణుడా, దయగల తండ్రి, నీకే వందనాలు, స్తుతులు, స్తోత్రములు నా తండ్రి. పరిశుద్ధాత్మ దేవా, కృపాసత్య సంపూర్ణుడా, నీకే స్తుతులు, స్తోత్రములు నాయన. అద్వితీయ దేవుడవు ప్రభా, ఆది సంభూతుడు అయిన దేవుడవు, ఆశ్చర్యకరుడవు, ఆలోచనకర్తవైన దేవా, నీకే స్తోత్రములు. ఆరాధ్య దైవమా, నీకే స్తుతులు, స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. అత్యంత ఘనత నా తండ్రి ప్రభావము చూపించగలిగిన దేవా, నీకే స్తోత్రములు. నీతిమంతుడా, నీకే స్తోత్రములు. నిజమైన వెలుగు అయిన దేవా, నీకే స్తోత్రములు చెల్లిస్తున్నాం. న్యాయము తీర్పు తండ్రి, తీర్పరి తండ్రి, నీకే స్తోత్రములు. నా ఆత్మ కాపరి నాదుడా, నీకే స్తుతులు, స్తోత్రములు తండ్రి. నీతి సూర్యుడా, నీకే స్తోత్రములు చెల్లిస్తున్నాం. నమ్మకమైన సాక్షి, నీకే స్తోత్రములు చెల్లిస్తున్నాము నాయన. దేవదూతలతో పొగడబడుచున్న దేవా, నీకే స్తోత్రములు చెల్లిస్తున్నాం. నమ్మకమైన వాడా, నీకు వందనాలు. నిష్కలంకము లేని వాడా, నీకే స్తోత్రములు నాయన. ప్రాణేశ్వరుడా, నీకే స్తోత్రములు. పరిపూర్ణుడా, నీకే స్తోత్రములు చెల్లిస్తున్నాం. ఈ రాత్రికాల సమయంలో నా తండ్రి నీ పాదాల దగ్గరకు వచ్చి ఉన్నందుకు నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం ప్రభా. నా తండ్రి, ఎక్కడ ఇద్దరు ముగ్గురు నీ నామం పేరట స్తుతిస్తూ, ఆరాధిస్తూ, గనపరుస్తూ ఉంటారో అక్కడ నేను ఉంటానని వాగ్దానం చేసిన దేవా, నీవు మాతో పాటు ఉండండి. నీ పరిశుద్ధాత్మ సహాయాన్ని నాయన మేము నాయన పొందుకొని ప్రార్థనలో నా తండ్రి ముందుకు నడిచే కృపను అనుగ్రహించండి. ఏక మనసు ఏకాత్మతో నా తండ్రిని సన్నిధిలో ప్రార్థించే కృపను అనుగ్రహించండి. అనాలోచితమైన మనసు మాలో తీసివేయండి. నీ పరిశుద్ధాత్మ శక్తి చొప్పున మమ్మల్ని నడిపించగలిగిన దేవుడవు నీవే ఉండగా జ్ఞాపకం చేసుకోండి నాయన. నా తండ్రి, ఈరోజు మాతో పాటు ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి బిడ్డల యొక్క ప్రార్థన అంగీకరించండి. వారికి ఉన్న ప్రతి నా తండ్రి నాయన ప్రతి పరిస్థితి నుంచి విడుదలను అనుగ్రహించగలిగిన దేవానికి వందనాలు నాయన. ఈరోజు మీరు మాతో మాట్లాడుచున్నారయ్యా. నీ సంతోషము పరిపూర్ణమయ్యేలాగా ఇలా ప్రార్థన చేయమంటున్నావు కదా నా తండ్రి. జ్ఞాపకం చేసుకుని సంతోషం నా తండ్రి పరిపూర్ణం అవ్వాలంటే నీ సన్నిధిలో ఎలా ప్రార్థన చేయాలో, ఎలా నడుచుకోవాలో మాతో మాట్లాడుచున్న దేవా నీకు వందనాలు నాయన. నీ మాట చొప్పున నా తండ్రి మేము నడిచే కృపను అనుగ్రహించండి నాయన. నీ సన్నిధిలో ఎలా అడగాలో మా నోరు తెరిచి నీ సన్నిధిలో నా తండ్రి అడిగిన వాటికన్నా ఊహించిన వాటికన్నా అధికమైన మా తండ్రి నేను నీకు ఇచ్చేదనని మాట్లాడుచున్న దేవుడు. కానీ మా యొక్క నోరులో అపవాది మూసివేస్తుంది. నీ సన్నిధిలో ప్రార్థించలేకపోచున్నాం, అడగలేకపోచున్నాం ప్రభా. పరిపూర్ణమైనవి మీరు మాకు ఇస్తానని మాట్లాడుచున్నావు. పరిపూర్ణమైన సంతోషం మీరు మాకు ఇస్తారన్నావు. కానీ మా జీవితంలో నా తండ్రి ఉన్న విచారాలను ప్రభా నా తండ్రి నాయన పరిస్థితులను మార్చగలిగిన దేవుడవు నీవే ఉన్నావు. శ్రమ గుండా వెళ్ళుచున్నారేమో, శ్రమలను బట్టి నీ సన్నిధిలో ప్రార్థన చేసినప్పుడు ఆ శ్రమలకు విడుదలనివ్వగలిగిన దేవుడు ప్రభా. జ్ఞాపకం చేసుకో. ఎడారి జీవితాన్ని ఏదైనా తోటలాగా మార్చగలిగిన దేవుడు నీవే ఉన్నావు. ఎడారిలో సెలయేర్లు పుట్టించగలిగిన దేవుడవు నీవే ఉన్నావు. ఏ మార్గము లేదు, ఏమి తోచలేని స్థితి ప్రభా. అన్ని దారులు మూసుకుపోయిన మా పరిస్థితి ఏమిటో ఏమీ తెలియలేని స్థితిలో ఉన్నప్పటికీ మా గురించి ఒక త్రోవను ఏర్పాటు చేయగలిగిన తండ్రివి నీవే ఉన్నావు ప్రభా. జ్ఞాపకం చేసుకోమని కోరుచున్నాం. నీ సన్నిధిలో మేము అడుగుట మాకు నేర్పించండి నాయన. హాగరు నా తండ్రి తను నమ్మిన నా తండ్రి నాయన యజమానుడి యొక్క నా తండ్రి నాయన నా తండ్రి దేవుడే నా దేవుడు అని చెప్పి ప్రభా అరణ్యంలో వెళ్ళుచున్నప్పుడు ప్రభా నా తండ్రి హాగరు కన్నీరు విడిచి నీ సన్నిధిలో అడిగినప్పుడు ప్రభా నా తండ్రి తన కుమారుడి యొక్క దాహాన్ని తీర్చవయ్యా. తనే కాదయ్యా, తన కుమారుడి యొక్క మొరను నేను ఆలకించనని మాట్లాడిన దేవుడు ప్రభా నాయన. హాగరును మాట్లాడిన దేవుడు ప్రభా నా తండ్రి తన యొక్క జీవితంలో నా తండ్రి నువ్వు నాయన అద్భుతం చేసిన దేవుడు ప్రభా నా తండ్రి జ్ఞాపకం చేసుకో నా తండ్రి. అరణ్యంలో నా తండ్రి తాగటానికి నీరు లేని సమయంలో సొమ్మసిల్లిన వారి వలె ఉన్నప్పుడు దాహమును తీర్చిన దేవా, అడిగిన అడిగిన వాటికన్నా మేలులు పొందుకునే కృపను మాకు దయచేయమని కోరుచున్నాం ప్రభా. నీ సన్నిధిలో ప్రభా నా తండ్రి మేలులు పొందుకోలేకపోతున్నామేమో నా తండ్రి పొందుకునే కృపను అనుగ్రహించమని కోరుచున్నాం ప్రభా. నాయన సౌలు గారైతే ప్రభా తనైతే ప్రభా నాయన సౌలు గారు దావీదు ప్రభా సౌలు గారు అల్లుడు అవ్వాలనుకున్నారు ప్రభా నా తండ్రి. కానీ ప్రభా నా తండ్రి ఒక రాజ్యానికి నా తండ్రి నాయన తండ్రి నాయన నా తండ్రి రాజుగాను నియమించిన దేవుడు ప్రభా జ్ఞాపకం చేసుకో. మేము ఏ పాటి వారం నా తండ్రి జ్ఞాపకం చేసుకున్న నాయన ఊహించని కంటే అధికమైన మేలులతో నువ్వు తృప్తిపరచగలిగిన దేవుడు ప్రభా. నోరు తెరిచిన సన్నిధిలో మొరపెట్టుట ఆత్మను మాకు అనుగ్రహించమని కోరుచున్నాం ప్రభా. నా తండ్రి జ్ఞాపకం చేసుకుని దోసిటిలో నా తండ్రి కొద్దిగా నీరు పోసినప్పుడు మహాసముద్రములు నాయని అని మాట్లాడుచున్నావు. నీ బాహువు ఎంత గొప్పది నా తండ్రి. నీ బాహువు చొప్పున మేము నీ సన్నిధిలో నా తండ్రి దీవెన పొందుకునే కృపను అనుగ్రహించమని కోరుచున్నాము నాయన. ఈ లోకంలో నాయన శూన్యంలో సూర్యచంద్ర నక్షత్రములు సృష్టించిన దేవుడు ప్రభా పరమ తండ్రివి నాయన, పరిశుద్ధాత్మ తండ్రివి ప్రభా. నీ సన్నిధిలో మాకు అడుగుట నేర్పించండి. అడుగుట నా తండ్రి నాయన నువ్వు నానా అడిగిన వారికి నానా నా తండ్రి నాయన నా తండ్రి నూరంతల ఆశీర్వాదాన్ని నేను ఇచ్చేదనని మాట్లాడుచున్నాను. నా యొక్క నా తండ్రి ఆశీర్వాదం ధనాగారంలో ఉన్న ఆశీర్వాదం చేత మిమ్మల్ని తృప్తిపరచదనని మాట్లాడుచున్నావు నా తండ్రి. జ్ఞాపకం చేసుకోండి. ఎస్తేరు ప్రభా నా తండ్రి తన స్వజనుల కోసం నాయన ప్రభా తన భర్త అయిన నా తండ్రి రాజు దగ్గరికి అహష్వేరోషు దగ్గరికి వెళ్ళి నాయన శాసనము నాయన మరణ శాసనాన్ని మార్చమని అడిగినప్పుడు ప్రభా మరణ శాసనాన్ని మార్చే మనసును అనుగ్రహించిన దేవుడు ప్రభా. ఉపవాసం ఉండి నీ సన్నిధిలో కనిపెట్టిందయ్యా, అడిగిందయ్యా తను తాను ప్రభా నాయన నాయన ప్రాణాలకు తెగించి మరి ప్రభా నా తన భర్త అయిన అహష్వేరోషు పిలుపు లేనిదే వెళ్ళినట్లయితే మరణించడానికి నాయన అర్హులవుతారు అని చెప్పిన దేవా. కానీ నాయన అవన్నీ లెక్క చేయకుండా తన స్వజనుల యొక్క మరణ శాసనాన్ని మార్చడానికి వెళ్ళినప్పుడు ప్రభా ఆ రాజుకు మంచి మనసునిచ్చిన దేవుడు నాయన. అహష్వేరోషు మనసును మార్చిన అతని మరణ శాసనాన్ని కొట్టివేసిన దేవుడు, తన ప్రజలను రక్షించిన దేవుడు ప్రభా. అంత గొప్ప దేవుడు నీవే ఉండగా జ్ఞాపకం చేసుకోండి ప్రభా. మా పక్షమున కార్యములు చేయండి. ఎంతోమంది బిడ్డలు ఉపవాసాలు ప్రతిష్ఠించుకొని నీ సన్నిధిలో కనిపెట్టుచున్నారు ప్రభా. వారి మడలకు ఉన్న తండ్రి అప్పుల సమస్యలను ప్రభా వారి నా నా తండ్రి ఆర్థిక సమస్యల నుంచి విడుదల దయచేయండి. కుటుంబాల్లో నెమ్మది లేని పరిస్థితులు ఉన్నారేమో, ఉద్యోగాలు లేని పరిస్థితులు ఉన్నారేమో, ఏ శ్రమ గుండా వారు వెళ్ళుచున్నారో మాకు తెలియదు, కానీ ఆ పరిస్థితిని బట్టి నీ సన్నిధిలో నాయన అడిగే కృపను దయచేయండి. వారికి సంతోషమును పరిపూర్ణమయ్యేలాగున సహాయము దయచేయమని కోరుచున్నాము నా తండ్రి. హన్నా నీ సన్నిధిలో కన్నీరు విడిచి ప్రార్థన చేసిందయ్యా నా తండ్రి ప్రభా. నా తండ్రి అనేక మందికి నా తండ్రి ప్రవక్తని అయినా నా తండ్రి ఆయన రాజులను అభిషేకించగలిగిన నా తండ్రి సమూయేలు ప్రవక్త గారిని ఇచ్చి ఉన్న దేవుడు ప్రభా, జ్ఞాపకం చేసుకుని సన్నిధిని అడిగినప్పుడు ప్రభా నువ్వు మేలు చేత తృప్తిపరచగలిగిన దేవుడు ప్రభా, అటు తృప్తిని మేము పొందుకునే కృపను అనుగ్రహించమని కోరుచున్న నా తండ్రివి నువ్వు మా భర్తవి ప్రభా. అడిగిడి నాయన పెండ్లు కుమార్తె ఎలా అయితే నాయన తన నా తండ్రి ఉంటుందో అలా అడుగుమని మాట్లాడుచున్న భార్య తన భర్త దగ్గర ఏ విధంగా స్వతంత్రంగా అడుగుతుందో ఆ విధంగా అడగమన్నావు నాయన. తండ్రి దగ్గర ఒక కూతురు ఒక కుమారుడు ఏ విధంగా అడుగుబడతారో ప్రభా అలా అడగమన్నావు. నీ తండ్రిని నీ భర్తని అని మాతో మాట్లాడుచున్న దేవుడు ప్రభా జ్ఞాపకం చేసుకోండి నాయన. నా తండ్రి నా కొరకు రానయున్న నా తండ్రి దేవానికి స్తోత్రములు ప్రభా. అతి ధవళవనుడు రక్షణతుడు ప్రభా, అతి కాంక్షణీయుడని మేము నాయన ఈ లోకంలో చెప్పుకుంటున్నామేమో, కానీ నువ్వు వచ్చే సమయానికి మత్తురాలు వలె ఒడి ఉంటున్నామేమో నా తండ్రి. షులామితి వంటి జీవితములు ప్రభా, మత్తురాంటి జీవితాలు మాలో లేకుండానట్లు ప్రార్థన చేసి నాయన నువ్వు ఇచ్చే ఆశీర్వాదం కోసం కనిపెట్టే కృపను మాకు అనుగ్రహించమని కోరుచున్నాము నా తండ్రి. నీకే స్తోత్రములు చెల్లిస్తున్నాం. ఫలించి అభివృద్ధి చెందే కృపను మాకు అనుగ్రహించండి. ఆయన ఏలియా ప్రార్థన చేసినప్పుడు 3.5 సంవత్సరములు వర్షంను ఆపివేసిన దేవా నీకు వందనాలు స్తోత్రములు చెల్లిస్తున్న. యెహోషువ నా తండ్రి నాయన యుద్ధం చేయడానికి ప్రభా నా తండ్రి సూర్యచంద్రులను ప్రభా ఆగమని అడిగినప్పుడు ప్రభా సూర్యచంద్రులను నిలిపివేసిన దేవుడు ప్రభా, యుద్ధమును జరిగించిన దేవుడు నాయన, వారి పక్షమున కార్యము చేసిన దేవుడు ప్రభా నా తండ్రి. నా తండ్రి యోర్దాను దాటాలని అడిగినప్పుడు ప్రభా యెహోషువ నా తండ్రి నీళ్లను ఏకరాశిగా పోసిన దేవుడు ప్రభా, యెరికో గోడలను కూల్చిన తండ్రి నువ్వు గొప్పవాడు నాయన. మా ముందు ఎలాంటి సమస్యలు ఉన్నాయో నా తండ్రి, యెరికో లాంటి సమస్యలు ఉన్నాయో, యోర్దాను లాంటి సమస్యలు ఉన్నాయా, మా ముందు ఏ శోధనల చేత కొడించబడుచున్నారు అవన్నీ నా తండ్రి మబ్బు వలె నాయన తొలగిపోవుటకు సహాయం దయచేయండి నాయన. నీకు వందనాలు. వెలుగు సంబంధులై ఉన్నారు మీరు, వెలుగు సంబంధులని మాట్లాడుచున్న చీకటి స్థితిలో ఉన్న వారందరినీ వెలుగు సంబంధులుగా మార్చడానికి ఈ లోకానికి వచ్చిన దేవా జ్ఞాపకం చేసుకో. అబ్రహాము విశ్వాసంతో అడిగి ఉన్నాడయ్యా, తన వాగ్దానాన్ని నెరవేర్చమన్నప్పుడు ఇస్సాకునిచ్చి ప్రభా వాగ్దానాన్ని నెరవేర్చిన దేవుడవు నీవే ఉన్నావు ప్రభా నా తండ్రి. జ్ఞాపకం చేసుకోండి ప్రభా. ఇలా ప్రతి దాని విషయంలో నీ సన్నిధిలో అడిగేవారిగా సంపూర్ణంగా నా తండ్రి నీ యొక్క దగ్గర మేలులను పొందుకునే కృపను మాకు అనుగ్రహించమని కోరుచున్నామయ్యా. దావీదు కుమారుడా, లోకరక్షకుడా, సింహాసనసీనుడా, స్తుతుల మీద ఆసీనుడవైన నా రాజా, ఒక్కసారి జ్ఞాపకం చేసుకుని సన్నిధిలో ఎలా అడగాలో మాకు నేర్పించమని కోరుచున్నామయ్యా నా తండ్రి నాయన.
వినయము గల వారి ప్రాణమును ఉజ్జీవింప చేయగలిగిన దేవుడవు నీవే ఉన్నావు ప్రభా. జ్ఞాపకం చేసుకో. మోషే నా తండ్రి ఎంతో వినయము కలిగిన నీ సన్నిధిలో ప్రభా నత్తివాడైనప్పటికీ ప్రభా మోషేను నువ్వు నా తండ్రి ఎంచుకున్నావయ్యా. మోషే అడిగినప్పుడు ఇజ్రాయేలు ప్రజలకు నాయకుడుగా నా తండ్రి నాయన నత్తిని తీసివేసి నా తండ్రి నాయన నా తండ్రి బిడ్డను నడిపించిన దేవుడు ప్రభా. జ్ఞాపకం చేసుకో. కుష్ఠ రోగులు ప్రభా నా తండ్రి నాయన నన్ను ముట్టి స్వస్థపరచమని అడిగినప్పుడు ప్రభా తన విశ్వాసాన్ని బట్టి నువ్వు తన స్వస్థపరిచిన దేవుడు ప్రభా. అడిగిన వాటికి నా తండ్రి నాయన రెండింతల ఆశీర్వాదాన్ని ఇచ్చి తండ్రివి నీవే ఉన్నావు ప్రభా. నా తండ్రి ఆశీర్వాదాన్ని మేము పొందుకోలేకపోతున్నామేమో నా తండ్రి నాయన. ప్రార్థన నడిపింపు రావట్లేదేమో, ప్రార్థనా శక్తి రావట్లేదేమో ప్రభా. ప్రార్థన ఆత్మను మీరు వారికి అనుగ్రహించండి. పరిపూర్ణంగా వారిని సన్నిధిలో అడిగే కృపను అనుగ్రహించమని కోరుచున్నామయ్యా. నా తండ్రి మనుషులను నమ్ముకొనుకుంటే రాజులను నమ్ముకుంటుకంటే యెహోవాను ఆశ్రయించటం మేలని మాట్లాడుచున్నామయ్యా. మేము ఎవరి మీదన ఆధారపడుచున్నాము, వీళ్ళు మాకు ఈ యొక్క నా తండ్రి హెల్ప్ చేస్తారని, ఇంకో విధంగా ఇంకొకరు హెల్ప్ చేస్తారని మేము నాయన మాకు వచ్చిన సమస్యను బట్టి మనుషులు మేము ఆధారపడకుండానట్లు ప్రభా నీ మీద ఆధారపడే కృపను అనుగ్రహించండి. ఈ లోకంలో నాయన అందరూ ప్రభా ఈ లోకంలో ఉన్న నా తండ్రి ఆయన ఐశ్వర్యములు బట్టి నా తండ్రి అందచందాలను బట్టి ప్రభా నా తండ్రి నాయన ఈ లోక భోగాలు బట్టి అతిశయపడతారేమో, కానీ మేమైతే మా తండ్రి అయిన యేసయ్యను బట్టి మాత్రమే మేము అతిశయపడే బిడ్డలుగా మమ్మల్ని సిద్ధపరచమని కోరుచున్న మా అంతరంగంలో ఎరిగిన దేవుడు నాయన. బాహ్య సౌందర్యము నాకు అక్కరలేదు, కానీ నా అంతరంగ సౌందర్యము నాకు కావాలన్నావు ప్రభా. నీ హృదయము నేను చూస్తానని మాట్లాడుతున్నావు నాయన. నీ హృదయమును నేను లక్ష్య పెడతాను. మనుషులు పై రూపమును చూసి నాయన, పై ఎత్తును చూసి, అందమును చూసి నాయన, మా రూపాన్ని చూసి నా తండ్రి నాయన మమ్మల్ని లక్ష్య పెడతారేమో కానీ నాయన తండ్రి అయిన యెహోవా మమ్మల్ని లక్ష్య పెట్టడు, కానీ మా హృదయాన్ని చూసి లక్ష్య పెడతారని మాట్లాడుచున్న దేవుడు ప్రభా జ్ఞాపకం చేసుకో. మా హృదయం ఎలాంటిదో నువ్వు ఎరిగి ఉన్న దేవుడు. మా హృదయంలో ఉన్న దోషములు నాయన మీకును మాకును అడ్డుబండలుగా లేకుండానట్లు ప్రభా అడ్డుబండలను తొలగించి దురాత్మల సమూహమును తొలగించి మా ప్రార్థన నీ యొక్క ధూపములాగా చేరి నాయన నీ రాజ్యానికి చేరి ప్రభా నీ యొక్క విన్నపములు నాయన ఈ మాయ విన్నపములు ప్రభా నువ్వు అంగీకరించి నీ యొక్క నా తన్ని ధనాగారంలో ఉన్న ఐశ్వర్యం చొప్పున ప్రతి బిడ్డల యొక్క అవసరతలను కొదువులను తీర్చమని కోరుచున్న. మానవ జీవితంలో ఎన్నో సమస్యలు ప్రభా. ఈ రోజు బాగుందనుకుంటే మరొక రోజు నా తండ్రి ఏదో ఒక శోధన వెళ్ళుచు, శోధనల గుండా శ్రమల గుండా వెళ్ళుచున్న జీవితాలు నా తండ్రి క్రైస్తవ బిడ్డలైతే నాయన నా తండ్రి దేవుణ్ణి నమ్ముకున్న వారికి శ్రమలు ఎక్కువ వస్తాయని చెప్పే ప్రభా అనేక మంది ప్రభా నిందిస్తూ అవమానిస్తూ నా తండ్రి నువ్వెందుకు ఆ దేవుని మతాన్ని నమ్ముకున్నావు అన్నారు ప్రభా. కానీ మతం కాదు నా తండ్రి, నువ్వు మార్గము ప్రభా. మాకు నా తండ్రి నరకలోకానికి నుంచి నాయన పరలోకానికి మార్గం వేసిన తండ్రివి నాయన. మేము పాపములో నశించిపోవటానికి ఇష్టము లేదు కాదు కాబట్టి ప్రభా మమ్ములను పరలోక రాజ్యానికి కుమార్తెలుగా కుమారులుగా వారసులుగా మమ్మల్ని సిద్ధపరిచిన తండ్రివి నీవే ఉన్నావు ప్రభా.
అటు పరిశుద్ధాత్మ శక్తిని ప్రతి బిడ్డను మేమును పొందుకునే కృపను అనుగ్రహించండి ప్రభా. మా ముందు ఎన్ని సమస్యలు వచ్చినా నా తండ్రి, ఎన్ని నిందలు అవమానాలు సహించిన దేవుడవు నీవే ఉన్నావు ప్రభా. ఆనాడు సిలువలో రక్తము కార్చిన దేవుడు ప్రభా, మా కొరకు నా తండ్రి నిందల పాలైన దేవుడు ప్రభా, నీ సన్నిధిలో కన్నీరు విడిచి ప్రార్థన చేయటం మాకు నేర్పించమని కోరుచున్నాము నాయన. ఆనాడు ప్రభా నీ దగ్గర ఉన్న దొంగ కూడా అడిగినాడయ్యా, నీతో కూడా నేను పరదేశంలో ఉంటానని ప్రభా, నాయన నీతో కూడా ఉంటానని అడిగినప్పుడు ప్రభా అలా ఉందు అని ప్రభా నాకు నాయన చెప్పిన దేవుడు ప్రభా, గొప్ప దేవుడు నాయన. నా తండ్రి నాయన అంత శ్రమలో ఉండి కూడా మీరు నువ్వు నా తండ్రి ఏడవద్దు నా గురించి, మీ కొరకు మీ బిడ్డల గురించి ఏడవమని మాట్లాడి ఉన్న దేవుడు. నీ ప్రేమ ఎంత ఉన్నతమైనది, నీ ప్రేమ ఎంత గొప్పది ప్రభా. నా తండ్రి జ్ఞాపకం చేసుకోండి నాయన. ఎన్నికలేని వారము, ఏ యోగ్యత లేని వారము ప్రభా, నీ పరిశుద్ధాత్మని శక్తిని పొందుకునే కృపను దయచింది. మా కుటుంబాల గురించి, మా పరిస్థితుల గురించి, మాకున్న సమస్యల గురించి, మా యొక్క ప్రభా నశించిపోచిన ఆత్మల గురించి నా తండ్రి, బిడ్డల భవిష్యత్తుల గురించి, వివాహాల గురించి నాయన, ఉద్యోగాల గురించి ప్రభా నా తండ్రి నాయన, ఆర్థికమైన పరిస్థితుల గురించి నీ సన్నిధిలో అడిగి దీవెనలు పొందుకుని ఉన్నతమైన స్థితిలోకి వెళ్ళగల కృపను మాకు అనుగ్రహించండి నాయన. జ్ఞాపకం చేసుకో. ఈ లోకంలో నాయన అనేక మంది ప్రాంతాల్లో ప్రభా నీ సువార్త ఇంకా అందని ప్రాంతాలు ఉన్నాయి ప్రభా. ప్రాంతాలన్నింటికి నీ సిలువ నాయన యాజకుడిని పంపించి అక్కడ నీ యొక్క నా తండ్రి నాయన మార్గాన్ని తెలుసుకునే కృపను వారికి అనుగ్రహించమని కోరుచున్నాం ప్రభా. నా తండ్రి జ్ఞాపకం చేసుకో నా తండ్రి, నీకు నాయన ప్రార్థనలకు ఆటంకాలకరంగా నా తండ్రి ఏర్పడుచున్న ప్రతి ఒక్క వారి హృదయాలు మార్చమని కోరుచున్నాం. దూషణకరమైన మాటలు మాట్లాడి వారి హృదయాలు మార్చండి ప్రభా. అబద్ధికుల హృదయాలు మార్చండి ప్రభా. నా తండ్రి జ్ఞాపకం చేసుకుని ఆయన మీరే సహాయము దయచేయండి. మీ నోటితో నేను నవ్వు నింపెదనని మాట్లాడుచున్నావు. తామర పుష్పము ఎలా అయితే అభివృద్ధి చెందుతుందో మీరు అలా అభివృద్ధి చెందుతారని మాట్లాడుచున్న దేవుడు ప్రభా. అవును నాయన, తామర పువ్వు నాయన చుట్టూ ఉన్న పరిస్థితులు నాయన బాగోలేనప్పటికీ కూడా తను నా తండ్రి అందముగా వికసించి నాయన అభివృద్ధి చెందినట్లుగా మా జీవితాలు మా చుట్టూ పరిస్థితులు బాగోలేనప్పటికీ కూడా మమ్మలను ప్రభా పరిశుద్ధపరిచి నాయన వికసించి పుష్పము వలె అభివృద్ధి చేయగలిగిన తండ్రివి నీవై ఉన్నావు. నీ దగ్గర నుంచి వచ్చే ఫలములను నా తండ్రి ఆశించి నాయన ఫలములు పొందుకోగల కృపను మాకు దయచేయమని కోరుచున్నాము నా తండ్రి. ఒంటరిగా రహస్యముగా వెళ్ళి నా తండ్రి మా పాపములను ఒప్పుకోమన్నాము నా తండ్రి. నాయనా నా తండ్రి ఏకాంత ప్రార్థన చేయమన్నావు ప్రభా. బిడ్డల కొరకు, కుటుంబాల కొరకు, ఆయా సమస్యల కొరకు నా తండ్రి మేము చేసిన తప్పుల కొరకు, జన్మతః కర్మతః మేము పాపులము నా తండ్రి, మా పాపాలు క్షమించబడుటకు నీ సన్నిధిలో కన్నీటి విడిచి ప్రార్థన చేయటం మాకు నేర్పించమని కోరుచున్నాము నాయన. ఈ రోజు నుంచి ప్రభా ఉదయం పొద్దు నుంచి ప్రభా రాత్రి వరకు ఎంతమంది బిడ్డలు ఏ ప్రయత్నాలు చేసి ఉన్నారో ప్రయత్నాలన్నింటిలో కూడా వారికి సఫలపరచమని కోరుచున్న వారి పరిపూర్ణంగా వాటిని పొందుకునే కృపను అనుగ్రహించండి. నిరుత్సాహం, నిస్పృహ, నా తండ్రి నిరాశతో ఏ బిడ్డలైతే ఉన్నారో వారి నిరాశను తొలగించి వారి జీవితంలో సంపూర్ణమైన నా తండ్రి సంతోషమును నింపమని కోరుచున్నాము నా తండ్రి నాయన. అలా పొందుకోవాలంటే నీ సన్నిధిలో ఎలా అడగాలో నా తండ్రి, నా తండ్రి దావీదులాగా నా తండ్రి, హన్నాలాగా నా ప్రభ, ఎస్తేరులాగా నా ప్రభ నా తండ్రి నాయన కుష్ఠరోగి ఎంత విశ్వాసంతో అడిగి ఉన్నాడు నా తండ్రి నాయన. నా తండ్రి మేము అలా అడిగే కృపను అనుగ్రహించమని కోరుచున్నాం. అలా ఆడు సిలువలో ఉన్న దొంగ కూడా నిన్ను అడిగి ఉన్నాడయ్యా, ఏలియా అడిగి ఉన్నాడు ప్రభా, యెహోషువ అడిగి ఉన్నారయ్యా. అలా మేము అడిగిన వాటికి నాయన అత్యధికమైన ఆశీర్వాదాన్ని పొందుకోవాలంటే అడుగుట మాకు నేర్పించమని కోరుచున్నామయ్యా. నీ సన్నిధిలో ఉండే ఆశీర్వాదాన్ని, ఆనందాన్ని మేము చూడగల కృపను, ధన్యతను మాకు అనుగ్రహించండి ప్రభా. ఈ రాత్రికాల సమయంలో ప్రార్థనలు ఏకీభిస్తున్న బిడ్డల కుటుంబాలు ఎలాంటి పరిస్థితులు ఉన్నాయో మాకు తెలియదు కానీ ప్రభా, వారి శోధనల గుండా వెళుచున్నారు, శ్రమల గుండా వెళుచున్నారు, ఆర్థికపరమైన ఇబ్బందుల గుండా వెళుచున్నారు, అనారోగ్య పరిస్థితుల గుండా వెళుచున్నారేమో, బిడ్డల గురించి రోదన చేస్తూ వేడుస్తున్నారేమో ప్రభా. వారి భవిష్యత్తుల కోసం, వివాహాల కోసము, ఉద్యోగాల కోసము, వారి ఆరోగ్యం కోసం, వారి ఆయుష్ కోసం, వారి రాకపోకల భద్రతల కోసము నా తండ్రి నాయన ఈ సంవత్సరం చివరి చివరి దినాల్లో ప్రభా బిడ్డల కోసం, కుటుంబాల కోసం ప్రార్థనలు చేస్తున్నారు, యాచనలు చేస్తున్నాము నాయన. ఉపవాసాలుండి నీ సన్నిధిలో నా తండ్రి ప్రార్థన చేస్తున్న ప్రతి ఒక్క బిడ్డలను ప్రభా నా తండ్రి జ్ఞాపకం చేసుకోండి. ఈ సంవత్సరం చివరి దినాల్లో మేము ఉండమయ్యా. నీ కృప, కనుదృష్టి, క్షేమమును, ఆరోగ్యాన్ని అనుగ్రహించండి. ఏ ప్రమాదము, ఏ కీడు పొంచి ఉన్న దాన్ని తప్పించి మేలుగా మార్చబడుటకు సహాయము దయచేయమని కోరుచున్నాం నా తండ్రి. ఈ సంవత్సరం నా క్రిస్మస్ వేడుకలు, న్యూ ఇయర్ వేడుకల్లో మీరు తోడుగుండి నూతన ఆత్మలు అనేక మందిని తీసుకుని వచ్చి నీ యొక్క రక్షణ సువార్తను తెలియపరిచే కృపను అనుగ్రహించండి. నూతన వస్త్రాలు కొనడానికి సిద్ధపరిచిన వారికి నూతన వస్త్రాలను సిద్ధపరచండి నాయన. మంచి నాణ్యమైన వస్త్రములను సిద్ధపరచండి. వారి జీవితంలో క్రిస్మస్ సంతోషాన్ని ప్రభా అనేక మందికి పంచుకునే వారిగా ఉంటకు సహాయం దయచండి. నూతన సంవత్సరంలోకి వెళ్ళబోచుండగా నా తండ్రి మా ముందు నాయన 2025వ సంవత్సరం ఎలా ఉంటుందో మాకు తెలియదు కానీ ప్రభా, నూతన సంవత్సరం మేము అడుగుపెట్టినప్పుడు నూతన క్రియల చేత, నూతన నిబంధనల చేత, నూతన వాగ్దానం చేత చేతపట్టుకొని నీ సన్నిధిలో మొరపెట్టుకొని నూతన సంవత్సరంలోకి వెలుచుండగా కీడును మేలుగా మార్చగలిగిన దేవుడు, సంవత్సరాది నుంచి సంవత్సరాంతం వరకు నీ దయాకిరీటం మా మీద ఉంచగలిగిన తండ్రి నాయన, అట్టి వాగ్దానాన్ని ప్రతి బిడ్డలు స్వతంత్రించుకునే కృపను దయచేయండి. తీర్మానము కలిగి, నిబంధన కలిగిన తండ్రి నీ సన్నిధిలో నాయన నడిచే వారిగా ఉంటకు సహాయం తెచ్చి, ఒక నిబంధన చేసుకున్నప్పుడు దాన్ని తప్పిపోకుండానట్లు నాయన, అపవాది మధ్యలో వచ్చి వాటిని దొంగలిస్తుంది ప్రభా. అలాంటి స్థితిలోకి మేము వెళ్లకుండానట్లు నాయన పట్టుదల కలిగి మేము చేయగల ప్రయత్నాలన్నింటిలో మీరే తండ్రిగా, సహాయకుడిగా, పోషకుడుగా, నా తండ్రి ప్రియ స్నేహితుడిగా ఉండి నాయన మా పక్షమున కార్యములు జరిగిస్తామని నమ్ముచు నా తండ్రి రాత్రికాల సమయంలో ప్రభా మేము చేస్తున్న ప్రార్థన అంతయు నీ పాద సన్నిధికి చేర్చుకొని తిరిగి మీకు మాకు నాయన సంతోషాన్ని నాయన పరిపూర్ణమైన సంతోషాన్ని మీరు మాకు ఇస్తారని నమ్ముచు ప్రభా నా తండ్రి నాయన మీరు అడిగిన వాటికి జవాబు ఇస్తారని నమ్ముచు నా తండ్రి ప్రార్థనలు ఏకీభిస్తున్న ప్రతి ఒక్క బిడ్డల అవసరాలన్నీ తీరుస్తారని నమ్ముచు నా తండ్రి సన్నిధిలో ప్రార్థన చేస్తుండగా సహాయం దయచండి. వేకువనే లేచి నిన్ను స్తుతించి కనపరిచి కృపనివ్వండి. పడకలకు వెళ్ళినప్పుడు సుఖమైన నిద్ర దయచండి. ఏ కీడు, అపాయాలు, ప్రమాదాలు ఏమీ నైట్ టైంలో జరగకుండానట్లు వారి నాయన ప్రభా సుఖమైన నిద్ర దయచేయండి. తేటైన దర్శనమును కలలు చూడగల కృపను అనుగ్రహించి వేకువనే లేచి నిన్ను స్తుతించి ఘనపరిచే కృపను ధన్యతను మాకును మాతో పాటు ప్రార్థనలో ఏకీభవిస్తున్న బిడ్డలకును మా రక్తసంబంధికులు మా కుటుంబాలకును ప్రతి ఒక్కరికి అనుగ్రహించమని త్వరలో రానయ్యున్న యేసు అతి పరిశుద్ధ నామమున మిక్కిలుగా బ్రతిమలాడి అడిగి వేడుకొనుచున్నాము నా ప్రియమైన తండ్రి, ఆమేన్. యేసు రక్తమే జయం, సిలువ రక్తమే జయం, అపవాదికి అనంతనాశనం. ప్రభు యేసు రక్తానికి సంపూర్ణ విజయము కలుగును గాక, ఆమేన్. అందరికీ వందనాలండి. దేవుడు మిమ్మలను సంతోష పరిపూర్ణం చేయాలని ఆశ కలిగి అడుగుచున్నాను. దేవుని నామమును బట్టి మీ అందరికీ వందనాలు.